Marwadi versus Telangana వాదులు అనే అంశం తారస్థాయికి ఎరిగింది. ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి ఏదైతే మార్వాడీలకు సంబంధించి పాట రాసినటువంటి కిషోర్ కార్తీక్ మనతో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలకు సంబంధించిన అంశం ఏదైతుందో రోజు రోజుకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడుతుంది?
అంటే ఇక్కడ అంశం పెరగడం కాదన్న, వాళ్ళ మార్వాడి గో బ్యాక్ కాదు, మార్వాడి నకిలీ వస్తువులు గో బ్యాక్ అంటున్నాం అంతే తప్ప మార్వాడి గో బ్యాక్ కాదు. మార్వాడికి ఇక్కడ ఉండడానికి అధికారం ఉంది, ఎందుకంటే స్వేచ్ఛకు భారత రాజ్యాంగం అందరికీ కల్పించింది. మనం ఎక్కడైనా ఉండొచ్చు భారతదేశంలో, వాళ్ళు కూడా ఎక్కడైనా ఉండొచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నకిలీ వస్తువులు తయారు చేయడం వల్ల మనకు వచ్చింది ఇక్కడ కోపం. తెలంగాణ యువత గత 10 సంవత్సరాలుగా నిరుద్యోగులు ఎందుకుంటున్నారంటే ఈ ప్రతి వ్యాపారంలో వాళ్ళు ఉన్నారు. బీహార్ నుంచి వాళ్ళే వస్తారు లేబర్లు, రాజస్థాన్ నుంచి వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు తప్ప ఇప్పుడు ఒక ఏదైనా పెళ్లి జరిగితే బంధువులందరినీ పిలుచుకున్నట్టుగా వాళ్ళందరూ తెలంగాణపై వచ్చి ఆక్యుపై చేస్తే మేము ఎందుకు ఊరుకోవాలని చెప్పి ఈ ఉద్యమం స్టార్ట్ అయింది.
అంటే మీరన్నట్టు భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా జీవించే హక్కు ఉంటుంది, కానీ తెలంగాణకు సంబంధించి మార్వాడీల అంశం ఏదైతుందో గో బ్యాక్ ఎందుకు పర్టికులర్గా ఆ నినాదం తీసుకోవాల్సి వచ్చింది?
ఉంటుంది. అవును,
ఎందుకంటే చాలా వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారాలు చేస్తుంటారు.
వాళ్ళతో అంత సమస్య లేదన్న. ఇప్పుడు చాలామంది వస్తుంటారు, వాళ్ళందరితో సమస్య లేదు. వీళ్ళు ఏంటంటే కన్నింగ్ మెంటాలిటీ, వీళ్ళు బ్రిటిష్ మైండ్ సెట్ ఉంది వీళ్ళకు. ఆ మైండ్ సెట్ ఉండడం వల్ల మన తెలంగాణ యాసను, భాషను, మన సంస్కృతిని పాడు చేస్తున్నారు. కాబట్టి మార్వాడి బిజినెస్ గో బ్యాక్ అంటున్నాం. మార్వాడి స్వచ్ఛందంగా జాబ్ చేసుకుంటూ ఉండొచ్చు. గవర్నమెంట్ ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, లోకల్గా ఉన్నారు కదా 30-40 సంవత్సరాలుగా, పోలీస్ డిపార్ట్మెంట్లో అప్లై చేసుకోమని ఏ ఒక్కడు కానిస్టేబుల్ ఉండడు, ఏ ఒక్కడు ఎస్ఐ ఉండడు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండరు. దేశం కోసం అంత ఓపిక ఉంటే దేశం ఇంపార్టెంట్ కదా మనకి. మనమందరం రాష్ట్రం పక్కన పెడితే దేశం పైన ప్రేమ ఉంటే ఆర్మీ జవాన్లు ఎందుకు లేరు మార్వాడీలు? అంటే మన వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని తొక్కేసి వాళ్ళు మన పైన ట్యాక్సులు ఎగ్గొట్టి గవర్నమెంట్కి వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లు ఎందుకు లేరంటే మార్వాడీలు హార్డ్ వర్క్ వీళ్ళు చేయలేరు. వీళ్ళు కూర్చున్న అక్కడ కమిషన్ ఏజెంట్ లాగా 10 రూపాయల వస్తువును 100కు అమ్మేస్తారు. అదే మన గ్రామీణ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఎంతో హార్డ్ వర్క్ చేసి ఉపాధి హామీకి పనికి పోయి, ఊర్లలో పనికి పోయి, లేబర్ పనికి చేసేసి కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి కానిస్టేబుల్గా జాబ్ చేసిన వాళ్ళు వందల మంది ఉన్నారు. మరి అంతకంటే గొప్ప వ్యక్తులు వీళ్ళు మార్వాడీలు కాదు కదా.
మార్వాడీలంతా బీజేపీ వైపు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళంతా కూడా టార్గెట్ చేస్తూ మార్వాడీలను గో బ్యాక్ అనే నినాదం ఇస్తున్నారు అంటున్నారు.
వాళ్ళు బీజేపీ వైపు అని ఉండని, మార్వాడీలు ఎంఐఎం వైపు కూడా ఉండని, మాకు అభ్యంతరం లేదు. పార్టీ సంబంధం కాదు ఇక్కడ. ఇక్కడ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి మాత్రమే సంబంధం మనకు, అంతే తప్ప పార్టీతో మనకేం అవసరం ఉంది? ఇప్పుడు మీరు ఒక పార్టీలో ఉంటారు, నేను ఒక పార్టీలో ఉంటా, పార్టీ సంబంధం కాదు. ఇక్కడ ఎవరు జనాలు ఎవరికి నచ్చితే వాళ్ళు ఓటేస్తారు. ఒకప్పుడు గొప్పగా ఉన్నటువంటి కేసీఆర్ గారు చిన్నపాటి పొరపాటు వల్ల ఓడిపోయాడు. రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన జనాలకు నచ్చిందా నచ్చలేదా జనాలు నిర్ణయిస్తారు, అది అంతే తప్ప మనం చెప్పడానికి కాదు కదా. ఇక్కడ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందాలని అడుగుతున్నాం. గత 30 సంవత్సరాల నుంచి వీళ్ళు వచ్చి ఇక్కడ పాగా వేసి మన వ్యాపారాల్ని మన వ్యవస్థని పాడు చేశారు. కాబట్టి Marwadi business go back, Marwadi ఇక్కడ ఉండొచ్చు, బిజినెస్ మాత్రమే గో బ్యాక్.
అంటే మార్వాడీలు గొప్పగా బిజినెస్ చేస్తారు, వాళ్ళని చూసి మనం బిజినెస్ నేర్చుకోవాలి తప్ప వాళ్ళందరినీ తరిమివేయడం కరెక్ట్ కాదంటూ కూడా బీజేపీ నేత మాధవిలత సంచలన వ్యాఖ్యలు చేశారు.
మాధవిలత గారిని ఏదైనా ఊరిలో ఉపాధి హామీ పనికి తీసుకెళ్ళి ఒక తట్ట మోపి అంటే ఒక 10 గంపలు మట్టి మోస్తే అర్థమవుతుంది మాధవిలతకు తెలంగాణ పౌరుషం ఏంది, తెలంగాణ వాతావరణం ఏందన్నది. మాధవిలతకు తెలియదండి. మాధవిలత ఏంటంటే షోపుటాప్ క్యాండిడేట్, డ్రామా ఆర్టిస్ట్ లాగా వచ్చి మీడియా ముందు వాగడం. తెలంగాణ యువకులకు అన్యాయం జరుగుతుంది, ఉపాధి కల్పించు.
అని మేము అడుగుతుంటే ఆమె ఏమంటుందంటే మార్వాడీలు గో బ్యాక్ అంటున్నావు, మిమ్మల్ని మీ అంత చూస్తా, తెలంగాణ వాళ్ళు అంత చూడడానికి వచ్చినావు, నువ్వు పోటీ చేసింది, నువ్వు చార్మినార్లో పోటీ చేసినావు కదా, నెక్స్ట్ ఎక్కడ పోటీ చేస్తావు చెయ్యి, మేము చూపిస్తాం, మా ప్రభావం ఏందో మేము కూడా చూపిస్తాం కదా. తెలంగాణ ప్రాంతం కులాలు మతాలకు అతీతంగా మనమందరం తెలంగాణ వాదులం, భారతదేశ పౌరులం. భారతదేశ పౌరులమైనప్పుడు మన ప్రాంతం డెవలప్ కావాలని కోరుకుంటారు. ఇప్పుడు మన పిల్లలు ఉంటారండి, మన పిల్లలు బాగా చదవాలనుకుంటావు, లేకపోతే నువ్వు రోడ్డు మీద తిరగని వదిలేస్తావా? అంతే కదా. మన ప్రాంతం అభివృద్ధిలోకి రావాలి కాబట్టి ఇక్కడ కంపెనీలలో సోర్సెస్ మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం గవర్నమెంట్ని.
మార్వాడీలకు అండగా బీజేపీ పార్టీ ఉంటుందంటూ కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు చేసిర్రు, ఎట్లా చూస్తారు?
బండి సంజయ్ బీజేపీ పార్టీతో మార్వాడీలకు అండగా ఉంటారంటే మార్వాడీలు తెలంగాణ మొత్తంలో ఏం లేరు. కొంత పార్టీ 1 లక్ష మంది ఉన్నారు, 2 లక్షల మంది ఉండొచ్చు మార్వాడీలు. తెలంగాణ 5 కోట్ల మంది జనాభా, మిగతా వాళ్ళందరూ హిందువులు ఉన్నారు. నేను హిందూనే కదా, హిందువులు ఉన్నారు. బీజేపీకి మార్వాడీలకు సపోర్ట్ చేస్తా అంటే మిగతా హిందువులందరూ మిగతా వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు నీకు ఎన్ని పడితే ఓట్లు జీరోలో ఉంటావు నువ్వు, డిపాజిట్ కూడా రాదు.
అంటే మార్వాడీలే మాట్లాడినంత బలంగా ఏదైతే రోహింగ్యాల మీద ఎందుకు మాట్లాడలేదు అంటూ కూడా,
రోహింగ్యాలకు పైన వాళ్ళని పంపించడానికి ఎవరికి అధికారం ఉండదండి? నేను సామాన్య పౌరుని, నేను కేంద్ర మంత్రిని కాదు, ఒక మామూలు మినిస్టర్ని కాదు, ఏం కాదు కదా. ప్రభుత్వంలో నాకు ఏ హోదా లేదు కదా. కేంద్ర మంత్రి ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఒక ట్రైన్ పెట్టి బంగ్లాదేశ్ వరకు రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారు హైదరాబాద్ నుంచి తన్ని తరమై 1 లక్ష మంది ఎస్కార్ట్ను తీసుకెళ్ళు, డిపార్ట్మెంట్ని తీసుకెళ్ళు, రారా, వాడిని ఓటర్ ఐడి చెక్ చేయి. ఒక 30 సంవత్సరాల నుంచి వాడి తాత ఎవడు, ముత్తాత ఎవడు, వాడు అమ్మమ్మ వారసుడు ఎవడు, వాళ్ళ ఎక్కడ వాడి లింక్స్ మొత్తం తీస్తే తెలిసిపోద్ది కదా. ఇప్పుడు నేను పూర్తి తెలంగాణ వాదిని, 5 తరాలు తెలంగాణ నుంచి మేము ఉన్నాం, మా మూలాలన్నీ తెలంగాణే కదా. అందుకే మేము తెలంగాణ పైన ఫైట్ చేస్తున్నాం. ఇప్పుడు రోహింగ్యాల పైన మేము వద్దంట అబ్జెక్షన్ చేయట్లేదు కదా. రోహింగ్యాలను రేపే తీసుకెళ్ళండి, ఎవడు ఆపుతున్నాడు మీకు? రోహింగ్యాలను కానీ పాకిస్తాన్ చొరబాటుదారులు కానీ రేపే తీసుకెళ్ళండి, వద్దంటలే మేము. మేము మా తెలంగాణ యువకులకు ఉపాధి దొరకాలని కాబట్టి మేము అడుగుతున్నాం అంతే.
అంటే మార్వాడీల వల్ల కుల వృత్తులు కూడా చాలా వరకు నష్టపోతున్నారు, రోడ్ల మీదకి ఎక్కినటువంటి దాఖలాలు ఉన్నాయంటూ కూడా తెలంగాణ వాళ్ళంతా కూడా చెప్తున్నారు. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారు?
100% అలాంటి మీరు ఊర్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఒకప్పుడు పద్మశాలీలు బట్టల షాప్స్ ఉండేవండి. పద్మశాలీలు బట్టల షాప్స్ ఇప్పుడు ఎవరు ఉన్నాయి? మొత్తం మార్వాడి. వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? సూరత్ నుంచి ఐటమ్స్ తీసుకొస్తాడు. ఇక్కడ అక్కడ అగ్వసాగు అక్కడ 50 రూపాయల వస్తువు ఇక్కడ 800కు అమ్ముతాడు. మరి పద్మశాలీల షాప్స్ ఏం కావాలి అప్పుడు? అంటే మన చేనేత పరిశ్రమ ఏం కావాలా? మన స్థానికంగా ఉన్నటువంటి వ్యవస్థ ఏం కావాలా? వాడు ఇస్తాడా? ఏమన్నా జరిగితే మనకు ఒక రూపాయి ఇవ్వడు. అలాంటి వానికి ఎందుకు ప్రోత్సహించాలని అడుగుతున్నాం మేము. రెండోది, స్వర్ణకారులు ఉన్నారు. ఒకప్పుడు గోల్డ్ షాప్ అంటే బ్రహ్మాండమైనటువంటి టెక్నాలజీ వాడేవాళ్ళు, ఓన్లీ చేతి వృత్తులతోటి. వీళ్ళు ఇప్పుడు లలిత జ్యువెలర్ కానీ తర్వాత మిగతా జ్యువెలర్ షాపులు ఉన్నాయి కదా, ఇవన్నీ రెడ్ మెటల్లో కెమికల్ కలుపుతారు బంగారంలో. ఆ కెమికల్ వేసుకోవడం వల్ల మెడలు పాడైపోతాయి, మెడలు నల్లగైతాయి లేడీస్కి. ముక్కు పెట్టుకుంటే అందులో ఇరేడియం మిక్స్ అవుతుంది, తర్వాత కొన్ని కెమికల్స్ మిక్స్ చేసి గోల్డ్ తయారు చేస్తారు. ఫేక్ బంగారం అది. మళ్ళీ ఒరిజినల్ బంగారం మన కంసాలీలు చేసేది, మన స్వర్ణకారులు చేసే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒరిజినల్ బంగారం. ఈ మార్వాడీలకి ఇంత దమ్ముంటే కడప జిల్లా ప్రొద్దుటూరు ఉంది కదండి, ప్రొద్దుటూరులో 100 షాపులు ఉంటాయి. ఎవరి గోల్డ్ షాపులు? ఆడ పెట్టమని చూద్దాం, ఆడ పెట్టనివ్వరు ఎందుకు మరి? స్థానికుడు పవర్ అట్లుంటుందండి.
ఇప్పుడు మనం మిర్చి ఉంది, వరంగల్ ఎంత అద్భుతంగా ఉంటుందండి మిర్చి, ఘాటు ఉండదా? మన మిర్చిని ఎవడు లెక్క చేయడు, ఎవరిదో మిర్చి మనకు కావాలా, మన సంపద మనం కాపాడుకోవాలి, మన తెలంగాణ మనకు కావాలని కాబట్టి మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మార్వాడీలు కూడా చాలా పెద్ద ఎత్తున లాభాలు ఆశిస్తూ ఉంటారు, లాభాలు తీసుకుంటూ ఉంటారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు ఎందుకు నష్టపోతున్నారు?
ఇక్కడ మనకి ఏంటంటే సోర్సెస్ లేకపోవడం అండి. యాక్చువల్గా ఫస్ట్ సోర్సెస్ అంటే గవర్నమెంట్ ఒక సంస్థలాగా ఏర్పాటు చేసి ఒక కమిటీ లాంటిది ఏర్పాటు చేసేసి తెలంగాణలో ఇంటెలిజెంట్ ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక సంవత్సరం ఒక 1000 మందికి, ఇంకో సంవత్సరం ఇంకో 1000 మందికి, అట్లా సంవత్సరానికి కొంత బడ్జెట్ కేటాయించి యువతకు ఒక టీ కొట్టు ఉంది, టీ కొట్టుకి ఎంత అవుతుందండి? ఒక 2 లక్షలు డబ్బులు ఇస్తే టీ కొట్టు పెట్టొచ్చు సింపుల్గా. మార్వాడు రోజు 10,000 సంపాదిస్తాడు టీ కొట్టు మీద. 10,000 సంపాదించి గవర్నమెంట్కు ట్యాక్స్ ఏంటంటే జీరో. జీరో. ఎక్కడి నుంచి వచ్చినోడు రోజు 10,000 సంపాదిస్తున్నాడు తెలంగాణ ఒక టీ కొట్టు పెట్టి. అదే తెలంగాణ యువకుడు బాధపడితే తప్పేముందని అడుగుతున్నాం మేము. ఒక టీ కానీ, చిన్న చిన్న ఇప్పుడు మొబైల్ షాప్స్ కానీ ప్రతిదీ ఇందులో కొంచెం నైపుణ్యం నేర్పాలా. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానవంతులు తెలంగాణ యువకులకు పిలిపించుకొని నైపుణ్యం నేర్పిస్తే నేర్చుకోకపోతే ఎట్లా ఉంటుందండి?
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ జొమాటోలు కొట్టడం, ర్యాపిడోలు కొట్టడం ఇలాంటివి కూడా చేస్తున్నారు.
అవును అవును.
వాళ్ళందరినీ టార్గెట్ చేయకుండా కేవలం మార్వాడి వ్యాపారస్తులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఇక్కడ వ్యవస్థ ఏంటంటే ఎవడైతే చిన్న భిన్నం చేయాలనుకున్నా వాడిని కొట్టాలి తప్ప కానీ మామూలు ఎందుకు కొడతామండి? ఇప్పుడు మనకు మామూలు వ్యక్తి వచ్చి ఒకడు ఇబ్బంది పెడితే వాడిని కొట్టలేం కదా, వాడిని వెనకాల ఎవడు అసలు కొడితేనే కదా వీడు సైలెంట్ అయ్యేది. మార్వాడి వ్యవస్థ అట్లా ఉంది కాబట్టి మనం అందుకోసమే వాడిని వద్దంటున్నాం, వాడి వ్యాపారం వద్దంటున్నాం. వాడి ఇక్కడ ఉండొచ్చు, మార్వాడి ఉండొచ్చు ఎప్పుడైనా.
అంటే మార్వాడీలకు ఎవరు ప్రోద్బలం ఇస్తున్నారు అనుకోవచ్చు?
మార్వాడీలు ట్యాక్స్ ఎగ్గొట్టినటువంటి డబ్బులు ఈ ఎవరైతే మాట్లాడుతున్నారో బీజేపీ వాళ్ళు, బండి సంజయ్ అన్న, మాధవిలత, వీళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుంటారు, వాళ్ళ మాట మాట్లాడతారు. మనకు తెలంగాణ నుంచి ఎవడు డబ్బులు ఇవ్వడు, మనకు డబ్బు అవసరం లేదు, మనం పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పని చేస్తే డబ్బు వస్తుంది కదండి, కష్టే పని కదా, మనం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళేమో వాళ్ళ దగ్గర చందాలు డబ్బులు వసూలు చేసేసుకొని వాళ్ళు మార్వాడీలకు పుషప్ చేస్తున్నారు, తెలంగాణ వాదాన్ని తొక్కేస్తున్నారు. తెలంగాణ వాదం బాధపడాలి.
అంటే ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహించాలంటూ చెప్తూ ఉంటారు, కానీ తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీలు డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహించట్లేదు, మొత్తం క్యాష్ రూపకంగానే పేమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు.
అవును అవును.
ఎందుకు ఇట్లా జరుగుతుంది అనుకో?
అంటే మార్వాడి అంటేనే మోసం అండి, తెలంగాణ అంటేనే పనితనం, మార్వాడి అంటే మోసం. వాళ్ళు నిజంగా మోసం చేయకపోతే ఎట్లా ఎన్ని కోట్ల ఆస్తులు వస్తాయండి? ఒక 10 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ చెక్ చేయండి, ఏ వ్యాపారంలో ఎంత డబ్బులు సంపాదించినా గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ కట్టినో చూస్తారు. కట్టరు వాళ్ళు, వాళ్ళు నామమాత్రంగా ఉంటారు, చూడడానికి స్మూత్, లోపల మాత్రం అన్ని కన్నింగ్ రకాల వ్యవస్థలు ఉంటాయి. ఆ వ్యవస్థ మాకొద్దు, మా తెలంగాణ మాకు కావాలి, మా తెలంగాణ సంపద మీరు దోచుకోవద్దని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇంత రచ్చ జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద నజర్ పెట్టట్లేదు, ఎందుకు అనుకోవచ్చు?
నజర్ పెట్టకపోవడం కాదుగా, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా 42% బీసీ రిజర్వేషన్ ఒకటి ఉంది, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి కదా. ఒకటి మనం పెట్టగానే చెప్పగానే వాళ్ళకి అర్థం కాదు కదా. ఇప్పుడు వందల మంది చెప్పినప్పుడు అర్థమవుతుంది, ఒకడు నేను ఒక్కడే చెప్తాను ఇంకోరో చెప్తే అర్థం కాదు కదా. ఇప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి. తర్వాత గతంలో జరిగినటువంటి పెండింగ్ మున్సిపల్ కానీ గ్రామ పంచాయతీలో పెండింగ్ బిల్లులు ఉన్నాయి, వాళ్ళ దానిపైన సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అవకాశం తీసుకోవడానికి స్పందించడానికి టైం పట్టొచ్చు, కానీ స్పందిస్తుంది 100%.
అంటే మీరు రాసినటువంటి పాట పాడినటువంటి గోరేటి రమేష్ని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారు.
అవును, ఇది అరెస్టును మేము తీవ్రంగా ఖండించిన ముందే.
ఎట్లా చూస్తారు ఇది?
ఇక్కడ అరెస్ట్ కాదు, కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి మామూలుగా ఎంక్వైరీ చేశారు ఏం జరిగింది ఏందని. మేము దీనిపైన చెప్పినాం. నా గురించి ఎంక్వైరీ చేశారు. చేస్తే నేను ఒక వ్యాపారం పెట్టాలనుకుంటున్నా, నాకు ట్రేడ్ మార్క్ లైసెన్స్ ఉంది, బిజినెస్ పెట్టడం కోసం నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్పిన. నా గురించి ఏదైనా ఫ్రాడ్ ఉంటే నన్ను కూడా మాట్లాడొచ్చు, నన్ను కూడా అరెస్ట్ చేయొచ్చు. నేను అలా ఫ్రాడ్ చేయాలనుకుంటే ఈ జనాల మధ్యన వచ్చి మాట్లాడడం కదా. మనం తెలంగాణ వ్యవస్థ బాగుపడాలి. ఇప్పుడు ఒక సింపుల్ ఏంటంటే, ఒక చిన్నపాటి వ్యాపారం చేసేటోడికి ప్రోత్సహిస్తే 5 సంవత్సరాల్లో వాడి వ్యవస్థ, వాడి కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అది తెలంగాణలో అట్లా ఒక సుమారు ఒక 10,000 మందిని ప్రోత్సహించు తెలంగాణ యువకుల్ని, 10,000 మంది లక్ష అవుతారు, లక్ష పోయి 10 లక్షలు అవుతారు. నేను ఇది అడుగుతున్నాం గవర్నమెంట్ని, అంతే తప్ప మనం ట్యాక్స్ ఎగ్గొట్టినోడిని మనల్ని మోసం చేసి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నాం? మార్వాడి దగ్గర ట్యాక్స్ వసూలు చేయండి అని మా డిమాండ్.